Hello friends, welcome to my channel. Today's recipe మెంతికూర మసాలా అండి. ఇది చాలా టేస్టీ, చాలా హెల్తీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? Hello friends, welcome to my channel. Today's recipe masala మెంతికూర. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? చాలా టేస్టీగా ఉండి హెల్తీగా చేసుకుని మనం ఇంట్లో తయారు చేసుకునే మసాలా మెంతికూర అనమాట. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం రండి. మెంతికూర అండి. మెంతికూర ఒక 4 కట్టలు తీసుకున్నా నేను. మీడియం సైజు కట్టలు ఒక 4 సరిపోతాయి, లేతగా ఉండాలి. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తర్వాత పసుపు, కారం అవసరం లేదు. కారం బదులు నేను ఎండుమిరపకాయలు వేసాను. జీలకర్ర, ఇవన్నీ తాలింపు కోసం కావాల్సి వస్తాయి. ముందుగా మనం ఈ మెంతికూర ఉంది కదా, సన్నగా కట్ చేసుకొని కడిగేసి శుభ్రంగా పెట్టుకుందామండి. నీళ్ళల్లో కాస్త పసుపు, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి కలిపి దీనిలో మనం కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఈ మెంతికూరని సోక్ చేసి పెట్టి క్లీన్ చేసుకుందాం. చూడండి, మనం సన్నగా కట్ చేసుకొని మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను కదా, ఇసుక ఉంటుందండి దీనిలో, అందుకని చెప్పి కొంచెం బాగా నీట్గా ఎక్కువ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్లో వేద్దాం. ఇలాగ మనం వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకున్నాను నేను. ఆ వెల్లుల్లిపాయని మనం రోట్లో కానీ మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇదిగోండి, వెల్లుల్లిపాయ ఒలిసి పెట్టుకొని దీన్ని మనం దంచి పెట్టుకుందాము. మీకు ఎలా వీలైతే అలాగా, రోట్లో అయితే రోట్లో, మరీ మెత్తగా పేస్ట్ చేయొద్దు, జస్ట్ ఊరికే అట్లా కచ్చాపచ్చాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, వెల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా తీసుకుందాము. ఇప్పుడు బాణాలి పెట్టుకొని దీనిలో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఉంది కదా, కొంచెం జీలకర్ర వేద్దాము. అలాగే వెల్లుల్లి ఇది కూడా వేద్దాం. ఇది వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి చిటిపళ్ళు ఆడిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా మెంతికూర, ఇది వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేద్దాము. నీళ్ళు పోయనవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ మెంతికూర వేగేలాగా నేను ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు, ఇది వేయించిన శనగపప్పు 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూను నువ్వులు తీసుకున్నా. ఈ మూడు వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం అండి. దాంతోపాటు ఒక ఆనియన్ మీడియం సైజు, ఒక 2 టమాటాలు, ఒక పచ్చిమిరపకాయ సరిపోతుంది, 1-2 పచ్చిమిరపకాయలు. చూడండి, దీనిలో మనం మెంతికూర వేస్తే మగ్గబెడుతున్నాం కదా, దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకోండి, లైట్గా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఉప్పు వేసుకొని వెల్లుల్లిపాయ అయితే మస్తుగా వేయాలండి, దాంతోనే టేస్ట్ మనకి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకుంటే సగం దీనిలో వేయండి, ఇంకొక సగం మనం తాలింపులో వేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక కళాయి తీసుకున్నా అండి, ఇది స్టవ్ మీద పెట్టి వేడి చేసి డ్రై రోస్ట్ అండి. డ్రై రోస్ట్ అంటే ముందుగా వేరుశనగపప్పు వేద్దాము. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే హాఫ్ కప్ తీసుకోండి, సరిపోతుంది. మీరు అంటే ఆకు బట్టి తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేకపోతే 2 టేబుల్ స్పూన్లు సరిపోతాయి యాక్చువల్గా. చూడండి, వేరుశనగపప్పు వేగిపోయింది కదా, కొంచెం వేగుతూ ఉండగానే ఇప్పుడు మనం వేయించిన శనగపప్పు కూడా దీనిలో వేద్దాము. ఇది ఆల్రెడీ వేయించిన శనగపప్పు, తినే శనగపప్పు అండి, కాబట్టి మనం దీంతో పాటు జస్ట్ వేడైతే సరిపోతుంది. దీనిలోనే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేద్దాం. నువ్వులు నేను 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు, 1 టేబుల్ స్పూను వేయించిన శనగపప్పు, 1 టేబుల్ స్పూను నువ్వులండి. దీని తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు అయితే దీనిలో వేద్దాం మనం. అంటే కారం వేయం కాబట్టి 4 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను నేను. అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది జీలకర్ర. దీనిలోనే మనం వెల్లుల్లిపాయ సగం దానిలో వేసాం కదండి, సగం మనం ఆకుకూరలో వేసేసి కుక్ చేసుకుంటున్నాం కదా, మిగతా సగం దీనిలో వేద్దాం. కొద్దిగా ఉంచుకోండి, తాలింపు వేయడానికి సరిపోతుంది. కొద్దిగా లెఫ్ట్ ఓవర్ కొద్దిగా ఉంచుకోండి.
ఇంకా వెల్లుల్లితోనే స్మెల్ అంతా మంచిగా వస్తుంది అనమాట. ఇది బాగా ఇవన్నీ వేగిపోయినాయి కదా, కొంచెం వేడైతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఆకుకూర మనకి కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. ఓకే, స్టవ్ ఆపేద్దామండి. మనం ఇవన్నీ వేయించుకున్నవి ఉన్నాయి కదండి, ఈ పప్పులు ఉన్నాయి కదా, ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాం. దీనిలోనే ఒక 3 లవంగాలు వేస్తున్నాండి, మంచి అరోమా రావటానికి. మెత్తగా పౌడర్ చేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసి పెట్టుకుందాము దీన్ని. చూడండి, కడాయి తీసుకుని దీనిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడవనిచ్చాను. దీనిలోనే మనం ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేసి దీనిలో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉన్నాయి కదా, ఇవి వేద్దాం. ఇవి కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి రానిద్దామండి. దీనిలోనే కాస్త సాల్ట్ వేద్దాం. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఆనియన్ చక్కగా దోరగా వేగాలండి, కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి మనం. దీనిలోనే కాస్త పసుపు వేద్దాము. పసుపు ఎప్పుడు హెల్త్కి మంచిదండి, అందుకని ప్రతి కూరలోనూ పసుపు వాడుతూ మంచిది మనకి. చూడండి, ఆయిల్ మనకి చక్కగా ఆనియన్ కుక్ అయిపోయింది, బ్రౌన్ కలర్లో వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటా కూడా వేసుకుందాం.
టమాటా వేసినాక ఒక 5 మినిట్స్ మూత పెడతామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెడితే చక్కగా టమాటా కూడా మగ్గిపోతుంది, ఆనియన్ కూడా మగ్గిపోతుంది. ఒక 5 మినిట్స్ టమాటా వేసి కుక్ చేస్తున్నాం కదా, ఉడికిందేమో చూద్దాము. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మన మసాలా ఉంది కదండి, పేస్ట్, మసాలా పేస్ట్ అంటే వేరుశనగపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయ అన్నీ వేసాం కదా, మిర్చి అన్నీ. ఇది కూడా ఇప్పుడు దీనిలో వేసేసి అన్నిటితో పాటు బాగా ఉడకనిద్దాం. మరొక 5 నిమిషాలు కుక్ అవ్వాలి ఇది. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి కుక్ చేద్దాం. చూడండి, 5 మినిట్స్ అయిపోయింది. ఆయిల్ కూడా కొంచెం పక్కకు వచ్చేస్తుంది కదా. ఈ స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి మెంతికూర, ఇదిగా అంటే మగ్గబెట్టి పెట్టుకున్న ఆయిల్లో ఆయిల్ వెల్లుల్లిపాయ వేసి ఇది కూడా దీనిలో వేసేద్దాం. వేసి బాగా కలిపేద్దాం. దీనిలో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేద్దాము, కొంచెం, ఎక్కువ వద్దు. ఈ స్టేజ్లో ఉప్పు కూడా చూసుకోండి. ఉప్పు చాలలేదు నాకు, కొద్దిగా తక్కువ ఉంది, వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. ఈ ఆకుకూర అన్నీ కలిపి దగ్గరికి ఉడికిపోయేదాకా ఒక 5 నిమిషాలు పడుతుంది. మూత పెట్టి దగ్గర కుక్ చేసుకోండి. ఆయిల్ పక్కకు వచ్చేసేలాగా పైకి తేలే వరకు కుక్ చేసుకోండి. ఒక 5 నుండి 10 నిమిషాల లోపు కుక్ అయిపోతుంది.
చూడండి, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను. కుక్ అయిందని చూద్దాం. చూసారా, ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో మనం ఒక టేబుల్ స్పూను గీ అండి, ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒకే ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉంచుదాం. 1 మినిట్ అయిపోయింది. ఇప్పుడు నెయ్యి అన్నీ కలిసిపోయినాయి, గీ అంతా కలిసిపోయింది. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి, గుమగుమలాడుతా హెల్దీ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మెంతికూర మసాలా అండి, మసాలా మెంతికూర చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఎందుకండి గుమగుమలాడే మసాలా మెంతికూర రెడీ అండి. ఇది చాలా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్ అండి. ఎంత హెల్దీ అంటే తొందరగా కూడా డైజెస్ట్ అయిపోతుంది ఇది. ఈ షుగర్ పేషెంట్స్ ఇవన్న ఏళ్ళున్నా సరే మనం హ్యాపీగా తినేసేయచ్చు ఇది. ఓకే అండి.